Hi friends, అందరికీ నమస్కారం. Welcome to daily vlogs. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan.
మెలికల ముగ్గులు ముందే బుక్లో ప్రాక్టీస్ చేసి వేస్తే బాగా వస్తాయని చెప్పేసి ఒక టూ డేస్ నుంచి నేను మా వదిన బుక్ పెట్టేసుకొని తనకు నచ్చినవి నాకు నచ్చినవి ఇలా ముగ్గుల్ని ప్రాక్టీస్ చేస్తున్నాము. అంతకుముందేమో పింట్రెస్ట్లో చూసి డైరెక్ట్గా ముగ్గు అయితే పెట్టేసేదాన్ని.
తొమ్మిది చుక్కలు రెండు వరుసలు, మధ్యలో ఐదు. తొమ్మిది చుక్కలు రెండు వరుసలు, మధ్యలో ఐదు చుక్కలు, మళ్ళీ తొమ్మిది రెండు వరుసలు.
ఇక మా వదిన కానీ మా అత్తగారు వచ్చిన తర్వాత కానీ నేను ఎక్కడికి తీసుకెళ్ళలేదనమాట. వాళ్ళకి బోర్ అనిపిస్తుంది కదా, అందుకని కొంచెం చేంజ్ కోసం మాకు దగ్గరలో ఉన్న ఎగ్జిబిషన్కి అయితే తీసుకెళ్దామని ప్లాన్ చేశాను ఈవినింగ్ టైంలో. అలానే నా వీడియోస్కి డై హార్ట్ ఫ్యాన్ చంద్రకళ గారు, నేను పెట్టే ప్రతి వీడియోకి షార్ట్కి కామెంట్ అయితే తప్పనిసరిగా తనది ఉంటుంది, బాగా చూస్తారనమాట. అయితే తనది లెవెన్త్ వెడ్డింగ్ యానివర్సరీ అని నిన్న మెసేజ్ చేశారు. సో నా తరపున హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ చంద్రకళ గారు. అలానే ఈ వీడియోలో నేను చేసుకున్న చిన్న క్రాఫ్ట్ని ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. పనికిరాని వస్తువులంటూ ఏమీ మన ఇంటిని చక్కగా అలంకరించుకోవచ్చు.
అలాంటి వస్తువులతో ఉండవు.
అదేంటో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను, తప్పకుండా వీడియోని కంప్లీట్గా చూడండి. అలానే నిన్న అనౌన్స్ చేశాను కదా విన్నర్స్ని, వాళ్ళలో ఒకళ్ళు అయితే కామెంట్ చేశారు, వాళ్ళ అడ్రస్ అయితే సెండ్ చేశారు. వాళ్ళకి గిఫ్ట్ కూడా నేను బుక్ చేస్తున్నాను. ఇంకొకరు కామెంట్ చేయలేదన్నమాట. అలానే వాళ్ళ కామెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. తప్పనిసరిగా చూసి మీరు రిప్లై ఇస్తే నేను గిఫ్ట్ సెండ్ చేస్తాను. నేను ఇద్దరిని సెలెక్ట్ చేశాను కదా, వాళ్ళల్లో సిరి గాదర్లా అనేవాళ్ళు ఇన్స్టాలో డిఎం చేసి వాళ్ళ అడ్రస్ అయితే సెండ్ చేశారు.
ఇన్స్
అలానే ఇంకొకరు సముద్రాల శ్రీలత అనే అకౌంట్ నుంచి నాకు కామెంట్స్ వచ్చాయి కదా, వాళ్ళని సెలెక్ట్ చేశాను. వాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఇన్స్టా ఐడిని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ ఇన్స్టాలో డిఎం చేయండి తప్పకుండా మీ అడ్రస్ని. మొక్కలకి కొత్త ఆకులు వస్తూ ఉంటాయి, ఉన్న ఆకులు పండిపోతూ ఉంటాయి. పండిపోయిన ఆకుల్ని ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి, అప్పుడే మొక్క అనేది బలంగా ఉంటుంది. ఒకవేళ అది తీయలేదంటే బలమంతా లాగేసుకుంటూ ఉంటుంది కాబట్టి ఎండిపోయిన ఆకుల్ని తీసేస్తూ ఉండాలి. అలానే టర్టిల్ వైన్ ఉంది కదా, దీనికి కూడా ఎండ అయితే ఉండాలి. ఒక టూ త్రీ అవర్స్ ఎండ అయితే సరిపోతుందనమాట. నేను ఇక్కడ విండోకి హ్యాంగ్ చేసి కూడా ఇంచుమించుగా టూ మంత్స్ వస్తుంది. సో నేను తెచ్చినప్పుడు చాలా షార్ట్గా ఉంది, ఇప్పుడు చూడండి చాలా లాంగ్ అయిపోయింది కదా. గణేష తలకి అంటేసుకుంటుందనమాట. అందుకని ఒక్కొక్క స్టెప్ పైకి పెడుతూ ఉన్నాను. పైకి పెట్టే కొద్దీ కిందికి ఎక్స్పెండ్ అవుతూ ఉందన్నమాట మొక్క. ఇంక ఇక్కడ వచ్చేసి వండరింగ్ జా అంటారు దీన్ని, చాలా కలర్ఫుల్గా ఉంటుంది. అలానే బాల్కనీలో కూడా పెట్టాను, అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఎంత నచ్చిద్దో అనమాట, డార్క్ కలర్లో ఉంటుంది.
సో అది కూడా హ్యాంగింగ్ పాట్లో పెట్టేశాను.
ఆ
వండరింగ్ జా అనేది కూడా ఈజీగా కుండీలో కానీ లేదంటే హ్యాంగింగ్స్లో కానీ పెట్టుకోవచ్చు. మీడియం సన్లైట్ సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదు. చాలా చక్కగా పెంచేసుకోవచ్చు అనమాట. ఎంత అందంగా ఉంటుందో అసలు. అలానే ఇక్కడ ఈ ప్లాంట్స్ చూసారు కదా, చిన్న కొమ్మని పెట్టాను.
చెట్టు నిండా
ముళ్ళుంటాయి, దీనికైతే ఎండ కూడా కావాలి, ఫ్లవర్స్ బాగా వస్తాయన్నమాట. ఈ మొక్కలు ఎక్కువగా రోడ్ సైడ్ కనిపిస్తూ ఉంటాయి. ఇంకా అలానే కింద హ్యాంగింగ్ పాట్లో అంటే చిన్న హ్యాంగ్ బాస్కెట్ ఉంటుందన్నమాట, దానిలో పెట్టాను. కూరగాయలు కట్ చేసినవి అలా నీళ్లు పోస్తూ ఉంటాను కదా, అయితే టమాటా గింజ పడి ఇలా టమాటాలు వచ్చేసాయన్నమాట. చిన్న హార్వెస్ట్. ఇక ఉన్న మొక్కల్ని ఇలా చిన్న చిన్న కుండీల్లో వేసి వాటిని స్ప్రెడ్ చేస్తూ ఉంటాను. చిన్న కుండీల్లో అయితే ఎంచక్కా ఎక్కడికంటే అక్కడికి మార్చుకోవచ్చు కదా. ఇవి ఇక్కడున్న మొక్కలన్నీ కూడా లో సన్లైట్లో మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట. చాలా చక్కగా ఇంటిని అందంగా అలంకరించుకోవచ్చు ఈ మొక్కలతో. ఇక్కడ చూస్తున్నారు కదా మా ఎంట్రన్స్ అనమాట. సో మొక్కలతో ఇలా నింపేస్తాను. ఇప్పుడు కొంచెం తగ్గించాను కానీ అంతకుముందు ఇంకా ఉండేవి. అయితే బాగా డస్ట్ కూర్చుంటుంది అనమాట, గలీజ్గా అనిపిస్తాయి కదా, అందుకని తీసుకెళ్ళి పైన పెడుతూ ఉంటాను. అలానే రీసెంట్గా ఒక టెన్ డేస్ అవుతుంది అనుకుంటా, చామంతి మొక్క పైన ఉండేది తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. ఇప్పటికీ బ్లూమింగ్ చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంటి ముందు ఎదురుగా అలా పెట్టేసుకున్నాను. ఇంకా నేను రిలాక్స్ అయినప్పుడు సోఫాలో కూర్చొని ఈ వ్యూని చూస్తూ ఉంటాను. ఇప్పుడు చూపిస్తున్నంత నిన్నటి వ్లాగ్, అంటే నిన్న మంగళవారం కదా, చికెన్ తెచ్చుకున్నాము. చాలా రోజులు అయిపోయింది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ చికెన్ చేశాను. అలానే పనిలో పని అయిపోతుందని లంచ్కి కూడా చికెనే చేశాను.
ఈరోజు మా స్పెషల్ చికెన్ ఇడ్లీ. ఎలా ఉంది అన్విత?
బాగుంది. నువ్వు నువ్వు చేసావా అసలు ఎప్పుడైనా? Tasty tasty breakfast idli chicken చాలా బాగుంది.
జయ ఆంటీ చేసినట్లు వచ్చిందా?
మ్మ్.
అంతకు మించి వచ్చిందా?
లేదు, అంతకు మించి రాలేదు, నచ్చింది నాకు. జయంటి చేసింది గుర్తులేదు.
ఇడ్లీ చికెన్ అనేది రాయలసీమ వాళ్ళు చేస్తూ ఉంటారు కదా, లేదంటే దోశ చికెన్ అలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇలా తీసుకుంటారు, చాలా బాగుంటుంది. ఇడ్లీ అయితే మన పిండితో చేస్తారు, అంటే ఉప్పుడు బియ్యంతో చేస్తారు. మనమేమో రవ్వతో చేసుకుంటాం కదా, దానికన్నా కూడా ఇలా సాఫ్ట్గా దూదుల్లా ఉంటాయన్నమాట. చికెన్ విత్ ఇడ్లీ చాలా బాగుంటుంది కాంబినేషన్. ఇక బాక్స్లో కూడా చికెనే పెట్టించేసాను. ఇంకా మార్నింగే అయిపోయింది కదా, ఇంకా రసం ఒక్కటి పెట్టాలి. ఇక తినే టైంకి పెట్టుకోవచ్చులే అని చెప్పేసి ఇక్కడ చిన్న క్రాఫ్ట్ని చేసుకుంటున్నాను. అదేంటో ఇక్కడ చూపిస్తాను. మొన్న బయటకు వెళ్ళినప్పుడు ఫ్లేవర్డ్ ఫ్లవర్స్ దొరుకుతాయన్నమాట షాపుల్లో, అలా తెచ్చేసుకున్నాను. నాతో పాటు మా వదిన అలానే మా అత్తయ్యకి కూడా తీసుకొచ్చాము. ఫ్రేగ్రెన్స్ బాగుంటుంది, ఇలా డెకరేటివ్గా కూడా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటాయి. త్రీ కలర్స్ తీసుకున్నాము. దానిలో నాకు ఒక ఐడియా వచ్చిందనమాట.
మూడేగా.
ఇంకోటి ఏ కలర్ వదినా?
త్రీ కలర్స్ మిక్స్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇక్కడ మిక్స్ చేస్తున్నాను.
ఇవి మొన్న సండే బయటకు వెళ్ళినప్పుడు అక్కడ రత్నదీప్ ఉంది మా ఇంటికి దగ్గరలో. అసలు ఇక్కడ బెంగళూరులో ఎప్పుడు చూడలే వదిన, హైదరాబాద్లో చూసా కానీ రత్నదీపు.
వాళ్ళ ఇంట్లో ఉంటాను చూసి.
అక్కడికి వెళ్తే ఇక్కడ ఏంటి ఫ్రేగ్రెన్స్ ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట.
పని
దానిలో ఒక త్రీ కలర్స్ తీసుకున్నాము. బాగున్నాయా కలర్స్
ఇక ఓపెన్ చేస్తుంటే మా అత్తగారు చూస్తున్నారు కదా, సో వాటిని చూసి షాక్ అయ్యారనమాట. ఇవి మన పొలాల్లో దొరుకుతాయి కదా అనేసి చెప్పేస్తున్నారు.
అని?
బాగున్నాయమ్మా.
బాగానే ఉండి చేలో దొరికేయి. ఎప్పుడు ఏ మన ఇంటి అమ్మటి కూడా ఉండేవిగా.
ఇగో ఇవన్నీ రోడ్డు పక్కన ఉండే చెట్లకి ఇవన్నీ
ఇంకొందరు మరి రోడ్డు అమ్మటి నుండి చేలో ఉంటే ఇవన్నీ మనం గడ్డిలో కాసుకొచ్చే ఇవన్నీ ఇదివరకు.
గేదెలు తినేయా.
అవును,
గేదెలు తినే గడ్డి అవి. ఇవేం పత్తికాయలు, ఇవేమి పూలు, ఇవేమి గడ్డిలో వస్తాయి అన్నమాట కాయలు.
వీటికి వీటిని అండబెట్టి పెయింట్ వేసారు.
ఇవి మనం మనం చేలో గడ్డలో.
ఆ పూలు కూడా తయారు చేశారు అత్తయ్య, మిగతావంటే చేయలేదు కానీ ఆహా, సెట్ చేశారు పూలని, అతికిచ్చారు, రంగేశారు.
మనం రంగేశారు కాయలు పూలు. రంగేశారు అది.
చేలో దొరికేవే
రేపు రే మన ఇంట్లో మన బీకేసాం మనం.
పత్తికాయలు.
మీ ఇంటి పక్కనే ఉంటాయి అనుకుంటా ఇవన్నీ పెంచుకుంటున్నాగా.
మన ఇంటి పక్కనే ఉంటాయి ఇవన్నీ.
అదేం కాయ అది?
ఇది పత్తికాయ అనుకుంటా.
అది పత్తికాయ పగల్లా,
అదే కాయ నాగ తల్లికుంటా చూడు.
ఆహా,
పత్తికాయ పగలలేదన్నమాట ఇది.
మంచిగా ఫ్రేగ్రెన్స్ వేసి ఇచ్చారు అంతే. వాటిని మిక్సింగ్ చేద్దాం వదినా ఇప్పుడు కలర్ఫుల్గా. ఎంత కలర్ఫుల్ ఉన్నాయో ఇలా చూస్తుంటే.
అయ్యి అవి కూడా ఇంక రెండు రంగులు రాసి పెడితే తీస్తే పోయా.
తీస్తా తీస్తా.
ఇక చిన్న క్రాఫ్ట్ చూపిస్తున్నాను. లాస్ట్ త్రీ మంత్స్ బ్యాక్ అనుకుంటా మేము మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరం కలిసి ట్రెక్కింగ్కి వెళ్ళాం కదా. సో అక్కడ కొండ మీద చిన్న చిన్న గడ్డి పరకలు కనిపించాయి, చాలా డిఫరెంట్గా అనిపించాయి అనమాట. సో నాకు ఒక ఐడియా వచ్చి వాటిని తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత చాలా రోజులు అయిపోయింది, నేను అలా గ్లాస్ బాటిల్లో పెట్టేసి అలానే ఉంచేశాను. అసలు కుదరట్లేదు అనమాట. పని అయితే చాలా చిన్నది, తొందరగా అయిపోతుంది, కానీ పోస్ట్ పోన్ చేస్తూ వచ్చేసాను. ఇక ఫైనల్గా వాటిని అరేంజ్ చేస్తూ ఇది గుర్తొచ్చింది. సో వీటికి కూడా కలర్ వేస్తే ఇంకా బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఇక్కడ కలర్ అయితే వేస్తున్నాను. చాలా చక్కగా ఉంటుందన్నమాట. సో నేను యాక్చువల్గా ఆ గడ్డి కోసేటప్పుడు మా ఫ్రెండ్స్ చూసి పనికిరానివన్నీ కోసేస్తుంటావు, ఏం చేస్తావు అని చెప్పేసి కింద నుంచి పైదాకా ఈ పిల్ల ఈమెకి ఏం పని లేదు, గడ్డి పూసలు కూడా కోసుకొస్తుంది అన్నట్లు వెరైటీగా చూసారనమాట. ఫైనల్గా ఇప్పుడు చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చేసిందో ఆ గడ్డి పూసలు. అయితే ఇక్కడ నేను పిస్తా పప్పు ఉంటాయి కదా, వాటి షెల్స్ పడేయకుండా అలానే ఉంచేసాను, వాటిని పెయింట్ వేద్దాం అనేసి. అవి కూడా అంతే, చాలా రోజులు అయిపోయింది. ఇక అవి కూడా తీసాను అనమాట. ఇక మా అత్తగారు నేను కూడా వేస్తానని చెప్పేసి ఇంకా ఇక్కడ వేస్తూ ఉన్నారు.
ఫైనల్గా ఇక్కడ చూడండి, క్రాఫ్ట్ చాలా సింపుల్, ఒక టూ త్రీ మినిట్స్లో అయిపోతుంది. జస్ట్ నేను అక్రలిక్ పెయింట్స్ యూస్ చేశాను, డైరెక్ట్గా చేత్తోనే వేశాను. ఎందుకంటే అవి చిన్నగా ఉన్నాయి కదా పరకలు, బ్రష్తో వేస్తే చాలా లేట్ అయిపోతుంది. అందుకని పెయింట్ మూతలో చేయి ముంచేసి కొంచెం వాటర్ తడిపేసుకొని ఇంకా అలా అలా అప్లై చేస్తాను అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చాయో కదా. ఇలా చేస్తుంటే ఇంకొక ఐడియా వచ్చింది. మనం చీపురు పడేస్తూ ఉంటాం కదా అరిగిపోయిన తర్వాత, ఆ చీపురుతో కూడా ఇలా ఎంచక్కా డెకరేషన్గా ప్లాన్ చేసుకోవచ్చు. అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇది చేసేటప్పుడే ఐడియా వచ్చింది, వాటిని కూడా ఎంచక్కా ఇలా కలర్ వేసుకోవచ్చు కదా అనేసి. చిన్న పని అబ్బా, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు. సో అది తప్పకుండా మీకోసం రేపటి వీడియోలో షేర్ చేస్తాను. అయితే ఇంక ఇక్కడ రసం పెడుతున్నాను. ఈ స్టైల్లో రసం ఎప్పుడైనా పెట్టారా? లేదంటే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇది కూడా మా ఫ్రెండ్ రెసిపీనే, తను పెడుతుంటే నేను చూసి అప్పటి నుంచి ఇలానే పెడుతుంటాను. చికెన్కి బెస్ట్ కాంబినేషన్ అనమాట. అందులోనూ ఫ్రైకి ఇంకా బాగుంటుంది ఈ రసం. ఫస్ట్ అయితే టమాటోలు, చింతపండు, ఉప్పు, కారం వేసి ఉడికించుకున్నాను. తర్వాత టమాటోలను తీసి ఇలా స్మాష్ చేసి దాని నుంచి వచ్చిన జ్యూస్ని మళ్ళీ మరుగుతున్న నీళ్ళల్లో వేసాను అనమాట. అంటే దీనిలోనే కదా టమాటాలను కూడా ఉడికించుకున్నాను. ఇంకా సరిపోయిందో లేదో ఉప్పు కారం చూసుకొని ఫైనల్గా కొంచెం బెల్లం పౌడర్ వేసుకొని పోపు పెట్టేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఇంకా అలా
పోపు పెట్టుకున్నప్పుడు ఇంగువ అలానే వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, ఫ్లేవర్ బాగా వస్తుంది. రసం కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలానే చెప్పడం మర్చిపోయాను, దానిలో పుదీనా కూడా వేశాను. ఇంకా కొత్తిమీర ఉంటే ఇంకా బాగుంటుంది, అది నా దగ్గర ఖాళీ అయిపోయింది. సో ఇంక ఇక్కడ డెకరేషన్ కూడా చూసారు కదా, చాలా కలర్ఫుల్గా ఉన్న గ్రాస్. సో బయట కూడా అలానే అమ్ముతారబ్బా, వాటిని చూస్తే నాకు ఐడియాలు వస్తూ ఉంటాయి. ఇక ఈవినింగ్ టైంలో ఫ్రెండ్స్తో కలిసి మా అత్తగారిని అలానే మా ఆడపడుచుని తీసుకుని ఎగ్జిబిషన్కి వెళ్ళాను. ఇక ఎక్కడికి వెళ్ళినా బట్టలు బట్టలు ఎన్నున్నా సరిపోవు కదా. సో నేను అన్విత ఒక డ్రెస్ తీసుకున్నాము.
ఈసారి అంతగా ఏం లేదు కదా ఎగ్జిబిషన్.
ఇంకా పదండి.
అన్ని నువ్వే కదా ఉంది.
స్టిక్కర్స్.
ఇక ఎగ్జిబిషన్కి వెళ్ళాం కానీ అంతగా అక్కడేమీ స్టాల్స్ ఇంకా ఓపెన్ చేయలేదు, కొత్తగా పెట్టారు. ట్రాఫిక్లో కొట్టుకొని కొట్టుకొని వెళ్ళాం కానీ వెంటనే వచ్చేసామన్నమాట. ఇక ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching and stay tuned.